దేవి నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు దుర్గాదేవికి ఇష్టమైన కదంబంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను. దీనికి ఒక కప్పు రైస్ తీసుకోండి. అలాగే అరకప్పు కందిపప్పు, అరకప్పు పెసరపప్పు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని నాలుగు కప్పుల వాటర్ వేసి ఒక ఐదారు విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. వేరొక గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించి కూరగాయలన్నీ కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇందులో ఉల్లి వెల్లుల్లి వేయకూడదు. రెండు కప్పుల వాటర్ వేసి అలా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి కూరగాయ ముక్కలు ఉడికిన తర్వాత తగినంత కారం, తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసుకుని అలాగే చింతపండు రసాన్ని వేసి సాంబార్ పొడి కూడా వన్ వన్ స్పూన్ వేసి మ మరగనివ్వాలి. ఈ లోపు మరిగిన తర్వాత ఈ అన్నాన్ని తీసుకొచ్చి బాగా మదిపి ఇలా కలిపిన తర్వాత మన సాంబార్లో వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. తగినంత సరిపోయిందో లేదో వేసుకోవాలండి. అలాగే సాంబార్ పొడి కూడా వేయాలి. వేరే పాన్ పెట్టి నెయ్యి వేసి అందులో వన్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి పోపుని మనం ముందుగా కలిపి చెట్టుకుని సాంబార్ రైస్లో వేసేయాలండి. రెడీ అయిపోయిందండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.